thalliki vandanam సంబంధించి నేడే డబ్బులు విడుదల అని మనకి సంబంధించి ఈనాడు అప్షన్లో వచ్చింది. అలాగే మనకి ఫైనల్గా చూసుకున్నట్టయితే గవర్నమెంట్కి సంబంధించిన ఏదైతే అప్డేట్స్ WhatsApp గ్రూప్స్ ఇకపోతే టెలిగ్రామ్స్ ఉంటాయి, వీటిల్లో కూడా మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది, నేడే thalliki vandanam అని. కాకపోతే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంది, అన్న ఈ రోజు thalliki vandanam release చేస్తున్నారు, మరి ఏమైనా జియో రిలీజ్ చేశారా, లేకపోతే డబ్బులు పర్టికులర్గా ఈ టయానికి వేస్తున్నారు, ఏ టయానికి వేస్తారు, అసలు ఏంటి thalliki vandanam? ఇకపోతే మనకి గతంలో ఫింగర్ ప్రింట్ ఈకేవైసీ అయితే తీసుకునేవారు. అలాగే గ్రామ వార్డు సచివాలయంలో ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసేవారు. ఇక్కడ నేమ్స్ ఉన్న వాళ్ళకే అమౌంట్ అనేది అయితే వచ్చేది. ఇప్పుడు టోటల్గా అసలు ఎటువంటి అంటే ఇప్పుడు ఇటువంటి ప్రాసెస్ ఏమీ జరగట్లేదు. ప్రజెంట్ డబ్బులు అనేది రిలీజ్ అవుతుందా లేదా, ఇకపోతే మనం అర్హులమా కాదా, అసలు thalliki vandanam మనకు వస్తుందా లేదా, ఇన్ కేస్ వాళ్ళు ఎప్పుడన్నా రిలీజ్ చేయనండి, మనం ఈ పర్టికులర్ పాయింట్ మీద ఎలిజిబుల్లో ఉన్నామా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటి thalliki vandanam సంబంధించి మీకున్న ప్రతి ఒక్క డౌట్ అనేది ఈ వీడియో నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గైస్, ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఊరు పేరు కానీ మీ జిల్లా పేరు కానీ కామెంట్ చేయండి, ఇంకొంతమందికి వీడియోని అయితే రీచ్ అయితే చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు కొన్ని స్క్రీన్ షాట్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మన స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే 67.20 లక్షల మందికి నేడు thalliki vandanam అయితే ఈనాడు ఆప్షన్లో రావడం జరిగింది. తల్లుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా 8,745 కోట్లు జమ. గత ప్రభుత్వంతో పోలిస్తే 24.65 లక్షల మందికి ఈ అమ్మఒడికి సంబంధించి ఏదైతే thalliki vandanam పథకం అయితే ఉందో ఈ పథకంకి అయితే లబ్ధి అయితే పొందుతుందని అయితే నేరుగా తెలపడం జరిగింది. సో ఇకపోతే మనకి అధికారికంగా అలాగే సుపరిపాలనకు ఏడాది అంటే మన ఈ ప్రభుత్వం అనేది కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయితే కాబోతుంది. సో దీన్ని ఒక పండగలా చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్వహిస్తుంది. సుపరిపాలన తొలి అడుగు నేడే మనకి ఏదైతే thalliki vandanam నిధులు విడుదలని కూడా గవర్నమెంట్ నుంచి ఒక పోస్టర్ అయితే రిలీజ్ అయింది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రస్తుతం ఎవరికి వస్తుంది? సో గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్ ప్రకారం 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఎవరైతే ప్రజెంట్ చదువుతున్నారో ప్రతి ఒక్కరికి thalliki vandanam సంబంధించి డబ్బులు నిధులు జమ చేస్తామని చెప్పారు. ఇకపోతే ఈ రోజే స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ప్రజెంట్ 1వ తరగతి మేము జాయిన్ చేయించాలనుకుంటున్నాం, ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటని చాలా మందికి డౌట్ ఉంది. సో ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ క్లాస్ అయితే జాయిన్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ స్కూల్స్ అనేది జాయిన్ అయ్యి అడ్మిషన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము డేటా తీసుకుంటాం, ఆ డేటాకు మళ్ళీ మేము డబ్బులు నిధులు చేస్తాము అని అయితే చెప్తున్నారు. ఇకపోతే ఇప్పటి వరకు ఈ రోజు నేను వీడియో చేసే టైంకి గ్రామ వార్డు సచివాలయంలో ఎటువంటి లిస్ట్ అయితే ఇంకా ఎలిజిబుల్ లిస్ట్ రాలేదు. ఇన్ కేస్ వస్తే నేను దాని గురించి మరొక వీడియోతో మీ ముందుకైతే తప్పకుండా అయితే వస్తాను. సో ఇకపోతే లిస్ట్ రాలేదు. అలాగే మనకి సంబంధించి సో ఖచ్చితంగా 1వ తరగతి 12వ తరగతికి డబ్బులు ఇది ఒక క్లియర్. ఇకపోతే మీకు ఇంకొన్ని డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే ప్రజెంట్ మాది ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందన్న, ఇప్పుడు మాకు డబ్బులు అనేది అయితే వస్తుందా? సో గవర్నమెంట్ ఏం చెప్తుందంటే పాత డేటా ఏదైతే గ్రామ వార్డు సచివాలయంలో ఉందో ఆ డేటా అనేది తీసుకొని దాన్ని కసరత్తు చేస్తుంది అని అయితే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఆ డేటా ప్రకారం అయితే ఖచ్చితంగా మనకి ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వస్తుంది. సో ఇక్కడికి తల్లికి వందనం సంబంధించి క్లియర్. ఇకపోతే అసలు మనం అర్హులమా కాదా, ఎలిజిబిలిటీలో ఉన్నామా లేదా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి? సో ప్రతి ఒక్కరి డౌట్ ఇదే గాయ్స్. ఇంకా మీరు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఈ పథకం కింద పొందేందుకు ఎన్పిసిఐ లింక్, మళ్ళీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అలాగే మనకి ఈకేవైసీ అనేది పూర్తయి ఉండాలి. ఉంటే ఎటువంటి సమస్య అనేది ఉండదు. అంటే తల్లికి వందనం ప్రభుత్వ పథకం ద్వారా ఒక కుటుంబంలో ఒక బిడ్డకి మనకి రూ.15,000 డబ్బులు రావాలంటే ప్రధానంగా 3 పాయింట్స్లలో ఎలిజిబుల్ అయితే ఉండాలి. అందులో ఫస్ట్ ఏంటంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే స్టూడెంట్ యొక్క తల్లిదండ్రులు ఉంటారో వీళ్ళకి ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే డీబీటీ ద్వారా ఏ ఒక్క రూపాయి అనేది రిలీజ్ చేసినా డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఇలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సపోజ్ ఇప్పుడు ఒక తల్లికి ముగ్గురు పిల్లలు ఉన్నట్లయితే ముగ్గురు పిల్లలకి సంబంధించి మనకి తల్లికి వందనం రావాలంటే వీళ్ళది ఏదైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటుందో భార్య భర్త, ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఆ పిల్లలందరూ యాడ్ అయ్యి ఉండాలి ఖచ్చితంగా. ఇన్కేస్ అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే తల్లికి వందనం ఎవరైతే లేరో ఆ పర్సన్కి రాదని అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే ఈకేవైసీ అయి ఉండాలి. కుటుంబంలో సభ్యులు ఎవరైతే చిన్నపిల్లలు లేకపోతే ఫ్యామిలీ ఉంటారో వాళ్ళ కార్డుకు సంబంధించి అందరికీ ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే అయి ఉండాలి. సో ఈ 3 పాయింట్సే ప్రధానంగా గవర్నమెంట్ అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నేను ఈ 3 పాయింట్స్ సంబంధించి కూడా క్లియర్గా చాలా అంటే చాలా క్లియర్గా వెబ్సైట్లో ఇస్తాను. ఒకసారి మీరు కూడా అక్కడికి వెళ్ళి రీచ్ చేయొచ్చు. ఇకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎన్పిసిఐ అన్నాం కదా, ఎన్పిసిఐకి ప్రధానంగా 2 లింక్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆధార్కి సంబంధించి, ఇంకోటి వచ్చి గవర్నమెంట్ ఎన్పిసిఐ ఓఆర్జీ అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ సైట్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ సైట్లోకి మీరు వెళ్ళినట్టయితే, సో ఇప్పుడు నేను ఒకసారి స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను చూడండి. సో డైరెక్ట్గా మీరు ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, క్లిక్ చేస్తానే మీకు ఈ విధంగా ఎన్పిసిఐ లింక్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చేయాల్సిన పనులలో ఏం లేదు, ఇక్కడ కన్జ్యూమర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా కన్జ్యూమర్ మీద క్లిక్ చేయండి. కన్జ్యూమర్ మీద క్లిక్ చేస్తానే భారత్ ఆధార్ సీడింగ్ ఇనేబుల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే మనకి ఒక వెబ్ పేజీకి లోడ్ అవ్వడం జరుగుతుంది. వెబ్ పేజీకి లోడ్ అయిన తర్వాత ఇక్కడ Aadhaar seeding status, account status, ఇకపోతే ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ ఏదైతే మూడో ఆప్షన్ ఉందో ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అని ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను ఇక్కడ మీ ఆధార్ నెంబర్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనకి తల్లిదండ్రులు ఎవరైతే స్టూడెంట్స్ చదువుతున్నాడో వాళ్ళకి సంబంధించిన తల్లిదండ్రుల యొక్క ఆధార్ అంటే మదర్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది కాబట్టి మదర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తాను. ఇక్కడ మనకు ఒక ఓటీపీ జనరేట్ అవడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేస్తానే డీబీటీ ఫర్ ఇనేబుల్ అంటే వీళ్ళకి సంక్షేమ పథకాలు రావడానికి అర్హత ఉంది అని మనకు ఒక స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను. అది కూడా స్క్రీన్ షాట్ చూడండి. ఆ విధంగా వచ్చినట్టయితే మీకు డబ్బులు అనేది క్రెడిట్ అవుతుంది. ఇన్ కేస్ అక్కడ బ్యాంక్ నేమ్ చూస్తుంది. సో ఇంకొంతమంది కొన్ని డౌట్లు అడిగారు, అన్న మాకు చాలా రకాల బ్యాంక్స్ ఉన్నాయి, అంటే నాకు స్టేట్ బ్యాంక్ ఉంది, ఆంధ్ర బ్యాంక్ ఉంది, అలాగే పోస్ట్ పేమెంట్ బ్యాంకు, పోస్ట్ ఆఫీస్లో కూడా అకౌంట్ ఉంది. కాకపోతే ఇక్కడ ఎన్పిసిఐ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఉంది, ఏ బ్యాంకులో డబ్బులు పడుతుందని అయితే అడుగుతున్నారు. సో మీరు స్టేట్ బ్యాంక్ ఉన్న, ఆంధ్ర బ్యాంక్ ఉన్న ఈ బ్యాంక్ పడవండి.
ఎన్‌పీసీఐ లింక్ అనేది ఏదైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్‌కి ఉందో ఈ అకౌంట్‌కి మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ అవుతుంది. సో, కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక్కడ బ్యాంక్ నేమ్ చూపిస్తుంది. డీబీటీ ఆప్షన్ ఎనేబుల్ ఆప్షన్ చూపిస్తుంది. ఎప్పుడు మీకు లింక్ అయింది కూడా మీకు అక్కడే క్లియర్‌గా చూపిస్తుంది. సో, ఇదొక పాయింట్ మీరు మర్చిపోవద్దు. ఈ యొక్క ఆప్షన్ ఉంటే చాలు మీకు డబ్బులు అనేది అయితే వస్తుంది. సో, ఒక పాయింట్ క్లియర్. ఇంకా రెండో పాయింట్ ఏంటి మనకి house hold mapping. House hold mapping అంటే కుటుంబ సభ్యులకు సంబంధించి ఏదైతే ఉన్నారో వీళ్ళ కుటుంబ డేటా అంతా ఒక ఎంప్లాయీ లాగిన్‌లో ఉంటుంది. ఇక్కడ వీళ్ళ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఏజ్ ఏంటి, సంబంధించి వాళ్ళ ఆధార్ నెంబర్లు, వాళ్ళ డీటెయిల్స్ సో అండ్ సో ఒక కుటుంబానికి సంబంధించి సమగ్ర సమాచారం ఒక క్లస్టర్‌లో ఒక నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్ కింద మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్‌లో మనకు సంబంధించి మన కుటుంబ సభ్యులు పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ ఉన్నారా లేదని మీరు చెక్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన లింక్ కూడా గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ లింక్ అయితే ప్రెజెంట్ వర్క్ అవ్వట్లేదు. ఇన్ కేస్ మీరు మీ మ్యాపింగ్‌లో ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలంటే డైరెక్ట్‌గా గ్రామ సచివాలయానికి వెళ్ళొచ్చు. లేదంటే సర్వర్ ఇష్యూ వల్ల ఇప్పుడు ప్రెజెంట్ వర్క్ కాకపోవచ్చు. నేను డిస్క్రిప్షన్‌లో ఆ లింక్ కూడా ఇస్తాను. అది కూడా మీరు చెక్ చేయండి. సో, ఇకపోతే మూడో పాయింట్ ఏంటంటే నేను క్లియర్‌గా చెప్పేది ఈకేవైసీ. అసలు ఈకేవైసీ ఏంటి? ఈకేవైసీ అనేది కేంద్ర ప్రభుత్వం రీసెంట్‌గా తీసుకొని వచ్చింది. రేషన్ కార్డు కలిగిన ప్రతి లబ్ధిదారుకు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేపించుకోవాలి. ఎందుకు ఈకేవైసీ చేపించుకోవాలంటే చాలా రోజుల నుంచి మనకు ఇప్పుడు రైస్ సంబంధించి కానీ, ఏమైనా ప్రభుత్వ పథకాలు కానీ మనకి రావాలంటే ఆ రేషన్ కార్డులో మెంబర్ అనేది యాక్టివ్‌గా ఉండాలి. ఇన్ కేస్ అక్కడ ఇన్యాక్టివ్‌గా ఉండి ఈకేవైసీ అనేది ఎన్ అనేది ఉంటే అటువంటి వాళ్ళకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం అనేది వచ్చినప్పుడు సపోజ్ ఆ కుటుంబంలో వాళ్ళు కూడా లబ్ధి పొందకుండా పోతారనే ఉద్దేశంతో గవర్నమెంట్ రీసెంట్‌గా ఓటీపీ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ కేస్ వాళ్ళు కోవిడ్‌లో కానీ వేరే దూర ప్రాంతాలలో ఉన్నట్లయితే, ఇప్పుడు మా కుటుంబంలో ముగ్గురు ఉన్నామనుకోండి, ఒక పర్సన్ ఈకేవైసీ కాలేదనుకుంటే అతను కువైటో, దుబాయ్ ఎక్కడైనా ఉంటే అతనికి కూడా ఈకేవైసీ చేయడం కోసం ఓటీపీ ఆప్షన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది కూడా మీరు గమనించగలరు. సో, ఇప్పుడు మీ కుటుంబంలో అందరికీ ఈకేవైసీ ఉందా లేదో కూడా చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఎన్‌పీసీఐ లింక్ ఇస్తాను. మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డీటెయిల్స్ ఇస్తాను. ఇకపోతే ఈకేవైసీ డీటెయిల్స్ 3 రకాల లింక్స్ అనేది మీకు క్లియర్‌గా స్టెప్ బై స్టెప్ అనేది ఎక్స్‌ప్లెయిన్ చేసి మరీ ఇస్తాను. ఒక్కొక్క లింక్ అనేది ఓపెన్ చేసుకొని మీరు చెక్ చేసుకోండి. సో, ప్రతి ఒక్కరూ తల్లికి వందనం ప్రభుత్వ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇన్ కేస్ ఈ ప్రభుత్వానికి సంబంధించి పలానా రోజులు నిధులు రిలీజ్ అయ్యాయి అని ఒక ప్రెస్ మీట్ కానీ ఒక అప్డేట్ ఏదైనా వస్తే అందరికంటే ముందుగా ఫాస్ట్‌గా మన ఛానల్లో వీడియో వస్తుంది. ఇన్ కేస్ వీడియో చేయడం డిలే అయితే డైరెక్ట్‌గా WhatsApp గ్రూప్‌లో నేను మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. సో, దయచేసి మీరు WhatsApp గ్రూప్‌లో జాయిన్ అవ్వండి. ఇంకా లేకపోతే డిస్క్రిప్షన్‌లో WhatsApp channel కూడా ఉంటుంది. జాయిన్ అవ్వండి. ఇంకా కామెంట్ చేయకపోతే కామెంట్ I mean ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమందికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ తల్లికి వందనానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుంటారు. గాయ్స్, జై హింద్.